హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్తాను, మోస్ట్ పవర్ఫుల్ వీడియో అని కూడా చెప్తాను. చాలా చాలా శక్తివంతమైనటువంటి ఒక రెమెడీ, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అయ్యేటటువంటి ఒక రెమెడీ, బెస్ట్ రెమెడీ ఏంటో తెలుసా? ఉప్పులో ముప్పై మూడు రూపాయలు పెట్టి ముప్పై వేలు అడిగితే ముప్పై లక్షలని అందించేటటువంటి very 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 powerful video గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. అసలు చాలా పవర్ఫుల్ అండి, don't miss అండి. ఈ రోజు రాత్రికే ఖచ్చితంగా కంపల్సరీగా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేసేయండి. చేశాక మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. ఎందుకంటే చాలా మంది కూడా డబ్బు కోసం ఎదురు చూస్తుంటారు, అత్యవసర పరిస్థితుల్లో ఉంటారు, ఎమర్జెన్సీ మనీ కోసం చూస్తూ ఉంటారు. కొంతమంది డబ్బు ఎంత సంపాదిద్దామని రెయ్యింపవళ్ళు కష్టపడినా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉండదు. ఒకవేళ సంపాదించినా కూడా డబ్బు నిలవక ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంకొంతమంది అసలు డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతూ ఉంటారు. మాకు రావాల్సిన డబ్బు మాకు రావట్లేదండి అని కొంతమంది అంటే, మేము ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వలేకపోతున్నామని అని ఇంకొంతమంది అంటూ ఉంటారు. ఎక్కడ ఉన్న బిల్లు అక్కడే ఉండిపోయాయి, బ్యాంకు ఈఎంఐలు ఉన్నాయి, లోనువి అవన్నీ లోన్స్ కట్టేవి అలా పెండింగ్ లో ఉండిపోయాయి, ఇవ్వవలసిన వాళ్ళకి అలా పెండింగ్ లో ఉండిపోయాయి, ఇంట్రెస్ట్లు కట్టాలి, ప్రతి ఒక్కటి అలా పెండింగ్ పడుతుంది. పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలి, ఇంటి రెంటలు కట్టాలి, కానీ డబ్బులు అడ్జస్ట్ అవ్వటం లేదు. ఈ డబ్బులు అడ్జస్ట్ అవ్వక ఇంకొక చోట అప్పు చేసి అక్కడ మళ్ళీ వడ్డీలు పెరిగి ఇలా సతమతం అయిపోతూ ఉన్నామే. కానీ మా ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. తరిగే మార్గం మాకు కనిపించట్లేదు. ఈ డబ్బుల ఇబ్బందుల నుంచి మేము బయటపడాలి. అన్ని ఇబ్బందులు తీర్చేసుకొని ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకొని పడుకోవాలి. మా బ్యాంకు బ్యాలెన్స్ లో లేదా మా బీరువాలో ఒకంత డబ్బుని చూడాలి, మేము మా కళ్ళతో చూడాలి. ఏదైనా అత్యవసర పరిస్థితి వస్తే కూడా నాకేం భయం లేదు, నా బ్యాంకు అకౌంట్లో డబ్బు ఉందిలే, నా బీరువాలో డబ్బు ఉందిలే, ఇలాంటి ఒక నిశ్చింతమైన జీవితం నాకు కావాలి అని అనుకునేవాళ్ళు ఒక కప్పులో ఉప్పు పెట్టి రాళ్ళ ఉప్పేసి ఆ ఉప్పులో ముప్పై మూడు రూపాయలు పెట్టండి. ధన ప్రవాహం ఎలా మొదలవుతుంది మీ ఇంట్లోకి అంటే, డబ్బు ఏదో ఒక విధంగా ప్రతిరోజు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఈ ఉప్పు అనేది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం బయటకు లాగి పడేస్తుంది. ఇక డబ్బు వరద, డబ్బు ప్రవాహం అనేది మీ ఇంట్లోకి మొదలైపోతుంది. ఇక ఆ డబ్బు వరదని ఉధృతిని మీరు తట్టుకోలేక ఇక్కడ పెట్టిన ముప్పై మూడు రూపాయలని కూడా తీసేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతటి మిరాకిల్ని చేసే ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని ఈ క్షణం మీ మనసు కనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేసేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురుజీ. మీరు ఎన్నో చోట్ల ఎన్నో రకాల జ్యోతిషాలు చెప్పించుకుని ఉంటారు, కానీ ఈయన దగ్గర స్పెషల్ ఏంటో తెలుసా? నార్మల్గా అందరూ స్త్రీ పురుష వశీకరణ చేస్తూ ఉంటారు. ఈయన ఏంటంటే మనకు ఒక పని కావాలన్నా, ఒక జాబ్ కావాలన్నా, ఒక బిజినెస్ గురించి మాట్లాడాలన్నా, ఒక ల్యాండ్ గురించి మాట్లాడాలన్నా, ఎవరి దగ్గర డబ్బు కావాలి అన్నా, ఎవరి దగ్గరైనా మాట సహాయం కావాలన్నా, ఎదుటి వాళ్ళు మన మాట వినాలన్నా ప్రతి ఒక్క దాన్ని కూడా వశీకరణం చేస్తారండి. అంతటి అద్భుతమైన శక్తి ఈయన దగ్గర ఉంది. మనకు ఏది కావాలో ప్రతి ఒక్కటి కూడా మన వశం అయ్యేలా చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీరైతే నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడన్నా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. అక్కడున్న వాళ్ళు ఎంతో మంది ఈయన దగ్గర ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, డబ్బు మన లైఫ్ లో ఎంత ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది అంటే ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అన్నది చాలా చాలా అవసరం. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తికి తన బ్యాంక్ అకౌంట్ లోనో లేదా బీరువాలోనో తన పర్సులోనో డబ్బులు చాలాగా, అంటే తన అవసరానికి సరిపడా డబ్బులు ఉంటే వాళ్ళు ఎంత ధైర్యంగా, ఎంత ఆత్మవిశ్వాసంగా, ఎంత కాన్ఫిడెన్స్ తో ముందుకు వెళ్తారు దేనికైనా అంటే వాళ్ళ ఫేస్ లోనే ఒక కళ ఉంటుంది. అదే డబ్బు లేని వాళ్ళు అనుకోండి, వాళ్ళలో ఒక నిరాశ ఉంటుంది, ఒక నిస్పృహ ఉంటుంది, ఏం చెయ్యలేరు, ఎటు వెళ్ళలేరు. వంద మందిలో ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఒకలాంటి నిస్పృహకు లోనైపోయి ఎక్కడో ఒక చోట ఉంటారు, లోన్లీగా ఫీల్ అవుతుంటారు, ధైర్యంగా ముందుకు రాలేరు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా డబ్బు చుట్టూ తిరుగుతుంటాయి. నాకు డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు, ఏం చెయ్యాలి, ఇదే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఎంజాయ్ చేయలేరు వీళ్ళు. అంతెందుకంటే చిన్న పిల్లలకు కూడా మనం ఏదైనా ఒక షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కురానా అంటే నాకు డబ్బులు ఇస్తావా నేను వెళ్తాను అంటారు. అంటే డబ్బు అంటే అత్యాశ అని కాదు, కానీ డబ్బు అంటే ఎంత అవసరం ఉంది, ప్రతి మనిషికి ఎంత ముఖ్యం ఉంది, ఎంత ఇంపార్టెన్స్ ఉన్నది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాంటి డబ్బు ఏమైపోతుందంటే సంపాదన తక్కువ అవుతుంది, రాబడి తక్కువ అవుతుంది, ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ప్రతి ప్రతిదీ కూడా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు కొంచెం లగ్జరియస్ గా ఉండటానికి ఇష్టపడుతున్నారు. ముందు రోజుల్లో అయితే మనం ఇంట్లో శుభ్రంగా వండుకొని తినేసేవాళ్ళం, ఇప్పుడు అలా కాదు.
ఎక్కువ బయట ఫుడ్కు అలవాటు పడుతున్న ప్రతిదీ ఈజీగా అయిపోవాలి. మనకి ఈజీగా కావాలన్నప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అలా అనవసరపు ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి, సంపాదన తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా, డబ్బు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సింపుల్ టెక్నిక్ ని ఉపయోగించి చూడండి, ఎంత అద్భుతంగా మీ ఆర్థిక పరిస్థితి మారుతుంది అంటే, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ మారుతుందంటే మీరే మీ కళ్ళారా చూస్తారు. మీరేం చేయాలి అంటే ఇక్కడ మీకు కావాల్సింది ఒక మట్టిది బౌల్ కానీ, లేదంటే ఒక ప్రమిద కానీ, కొంచెం కళ్ళుప్పు, ఆ తర్వాత టెన్ రూపీ కాయిన్స్ ఒక మూడు, వన్ రూపీ కాయిన్స్ ఒక మూడు. వీటిని ఏం చేస్తారు, ముందుగా ఈ మట్టి ప్రమిదను తుడిచి శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టి దానికి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఉప్పు ఏదైతే ఉందో ఉప్పుని ఆ ప్రమిదలో నింపండి. ఆ ఉప్పు మీద పైన కొద్దిగా పసుపు కుంకుమ పెట్టండి. ఆ తర్వాత ఈ టెన్ రూపీ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మూడు చెప్పాను కదా, మూడు పది రూపాయల బిళ్ళలు నాణ్యాలు ఉప్పు మధ్యలో ట్రయాంగిల్ షేప్ లో పెట్టండి ఉప్పు మీద. అలా ట్రయాంగిల్ షేప్ లో పెట్టిన ఆ టెన్ రూపీ కాయిన్ మీద వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క టెన్ రూపీ కాయిన్ మీద ఒక్కొక్క వన్ రూపీ కాయిన్ పెట్టండి. అలా మూడు పెట్టేయండి మూడిటి మీద. ఇక్కడ ఎంత అవుతుంది, ముప్పై మూడు రూపాయలు అవుతుంది మీకు. ఇక దాని చుట్టూ ఏం చేస్తారంటే పదకొండు లవంగాలను తీసుకొని చుట్టూ కూడా ఉప్పులో గుచ్చండి. లవంగాలు అంటే విరిగిపోకుండా ముక్కలు లేకుండా చాలా బాగా ఉన్న లవంగాలను తీసుకొని అలా గుచ్చేసేయండి. అలా గుచ్చేసాక మీరు ఏం చెప్తారు అంటే ఈ ఒక్క మంత్రాన్ని కూడా పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్కసారి కానీ చెప్పండి. అదేంటంటే ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అంతే. ప్రతి ఒక్కరూ కూడా చిన్నపిల్లలు సైతం, పళ్ళు ఊడిపోయిన ముసలి వాళ్ళు సైతం కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పేసి తర్వాత ఈ ఉప్పు బౌల్ని తీసుకెళ్లి పూజా గదిలో పెట్టి అక్కడ ధూపం దీపం అంతా పెట్టుకున్నాక, పూజ చేసుకున్నాక ఒకసారి ధూపం చూపించండి, అగరబత్తులు చూపించండి ఈ బౌల్కి. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో ఉన్న దరిద్రం అంతా వెళ్ళిపోవాలి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం వెళ్ళిపోవాలి, నరదృష్టి, నరఘోష, కన్ను దృష్టి, జనాల ఏడుపులో అన్నీ కూడా వెళ్ళిపోవాలి, మాకున్న బ్లాకేజెస్ మొత్తం రిమూవ్ అయిపోవాలి, నేను డబ్బుని అట్రాక్ట్ చేయాలి, మా ఇంట్లోకి డబ్బు అన్నది విపరీతంగా రావాలి, వచ్చిన డబ్బు నిలబడాలి, అనవసరపు ఖర్చులు తగ్గాలి, మా ఇంట్లో ఎప్పుడూ కూడా ధన ధాన్యాలకి లోటు ఉండకూడదని అమ్మకు సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్నాక కాసేపు అక్కడ పూజ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ అమ్మవారి దగ్గర ఉంచేసి అమ్మవారి శక్తి అంతా కూడా ఈ బౌల్కి వచ్చాక అప్పుడు ఈ బౌల్ని తీసుకొచ్చి ఈ మట్టి ప్రమిదను తీసుకొని వచ్చి మీ హాల్ ఏదైతే ఉందో హాల్లో ఒక చోట పెట్టేసేయండి. అంటే మనకు ఈ షోకేస్ ఉంటుంది, అల్మరాలు ఉంటాయి, షెల్ఫ్లు ఉంటాయి, అట్లాంటి చోట ఒక చోట పైన అంటే మనం తొక్కకుండా తన్నకుండా కదిలించకుండా ఉన్న చోట ఒక కార్నర్ లో పెట్టి వదిలేసేయండి, దాన్ని టచ్ చేయకండి, అలా పెట్టి వదిలేసేయాలి.
ఇది ఎప్పుడు చెయ్యాలి ఈ ప్రాసెస్ అంతా? శుక్రవారం రోజు రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల లోపు ఈ ఒక్క పరిహారం కూడా మీరు చెయ్యండి. మరి ఇలా చేశారు, మరి ఈ బౌల్ ఎన్ని రోజులు అక్కడ ఉంచాలి అంటే ఇది అక్కడే ఉంచాలి. వన్ మంత్కి ఒక్కసారి మళ్ళీ ఇప్పుడు మనం ఏం ప్రాసెస్ చెప్పామో ఆ ప్రాసెస్ మళ్ళీ చేసుకోవాలి. ఉప్పుని తీసి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయటమా, లేదా నీళ్ళల్లో కరిగించి బయట పోసేయటమా, మీ ఇష్టం. ఇంకా ఉప్పుతో మీకు పని లేదు, ఎవరు తొక్కని చోట వేసేయండి అంతే. ఇక ఈ ముప్పై మూడు రూపాయలు ఉన్నాయి కదా, టెన్ రూపీ కాయిన్స్, మూడు వన్ రూపీ కాయిన్స్, అవి ఎవరికైనా దానంగా అయినా ఇచ్చేయండి, లేదా టెంపుల్లో హుండీలో అయినా వేసేయండి. అలా కాదు మేము మా పర్సులో పెట్టుకుంటాం, మేము డబ్బు పెట్టే చోట పెట్టుకుంటామంటే ఇంకా మంచిది, పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు నెలకొక్కసారి ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఏదైనా తెలుసో తెలియక నెగిటివ్ ఎనర్జీస్ లోపలికి వస్తే కూడా మొత్తం లాగేసి పెడుతుంది ఉప్పు. అలాగే జనాల కన్ను, చెడు కన్ను, చెడు దృష్టి, నరదృష్టి ఇవి కూడా ఉంటాయి. కొంతమంది ఇంట్లోకి రాగానే అందరూ మంచి కళ్ళతో వస్తారని లేదు, కొంతమంది వాళ్ళ కళ్ళు కూడా అలా ఉంటాయి. అలాంటి కళ్ళ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీని కూడా ఉప్పు లాగేస్తుంది. ఇక ఆ తర్వాత ఈ డబ్బు ఏదైతే ఉందో ముప్పై మూడు రూపాయలు పెట్టారు కదా మీరు, ఆ ముప్పై మూడు రూపాయలు కూడా డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది, ఒక అయస్కాంతంలా పనిచేస్తుంది. ఏదో ఒక విధంగా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు అన్నది మీ ఇంట్లో లోటు అన్నది ఉండదు. మీ ఇల్లు డబ్బుకి ఆకర్షణ నిలయంగా మారిపోతుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి, డబ్బు మంచినీళ్ళ ఖర్చు అవ్వటం తగ్గుతుంది. ప్రతి రూపాయి కూడా పొదుపు అవ్వటాన్ని మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇది పీరియడ్స్ లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, శుక్రవారం చెయ్యండి ఖచ్చితంగా. ఒకవేళ మేము శుక్రవారం చేయలేకపోయామంటే పౌర్ణమి అమావాస్యల్లో కూడా చేసుకోవచ్చు. ఆ రోజు నైట్ శుక్రవారం మంచిది కాబట్టి ఈ రోజు మనకి ఎలాగో శుక్రవారం కాబట్టి నైట్ ఎనిమిది నుంచి తొమ్మిది లోపు ఖచ్చితంగా చేసేయండి. మీ జీవితం అయితే ఈ రోజుతో మారుతుంది అని నేను రాసిస్తాను మీకైతే.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి.
మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.